బేస్తో చెప్పాలి, నా దేవుడిది చేయగలడు. రాజు ఎదుట నిలబడి షడ్రక్ మేషాకు అబేద్నెగో ఏమన్నారు? రాజా, ఇందుని గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వవలసిన చింత మాకు, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడి మిగిలిన అగ్నిగుండములో నుండి మమ్మలను తప్పించి రక్షించడానికి ఆయన సమర్థుడు. ఒకవేళ రక్షించక చచ్చిపోతాం, కానీ ఇక్కడ మాత్రం మేము వారి దేవుని మీద వారికి ఉన్న నమ్మిక చూడండి. ఏం చేసింది ఆ నమ్మిక? అగ్నిగుండంలో వారు పడవేయబడితే పరము నుండి దేవుని కిందకి దించగలిగింది, వారితో కూడా అగ్నిలోనికి దించగలిగింది. వారి విశ్వాసం, వారి నమ్మిక. షడ్రక్ మేషాకు ఏమన్నారు? తప్పించడానికి ఆయన సమర్థుడు. వాళ్ళు తప్పించి చచ్చిపోతాం, ఏ ఏమవుతుంది చచ్చిపోతే? నిజంగా నిజంగా చచ్చిపోతే ఏమైతుందో తెలిస్తే చావంటే భయము అంతే కదా. పౌలు అదే అన్నాడు, నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే ఏంటి నాయన ఈ లాభం? ఇక్కడ కన్ను మూస్తే యేసయ్య ఒడిలో కన్ను తెరుస్తాను. హల్లెలూయా. ఈడంతా మట్టి మట్టి మట్టి, ఇక్కడ కన్ను మూస్తే బంగారు వీధుల్లో కాలు పెడతాను. దేవదూతల మధ్యన, తేజోవాసులైన పరిశుద్ధుల మధ్యన మహిమాస్వరూపైన దేవుని ముఖ దర్శనం చేస్తూ ఆయన ఆరాధించే భాగ్యాన్ని నేను పొందుకుంటాను. అంతకంటే మించిన భాగ్యం ఇంకేముంటుంది చెప్పండి? నేను చచ్చిపోవడానికి ఇష్టమే, కానీ అసలు మా దేవుడు రక్షించడానికి ఆయన సమర్థుడు, తప్పించడానికి ఆయన తెలుసా నీకు ఆయన సమర్థత? ఆయన శక్తి నీకు తెలుసా? ఆయన బలము నీకు తెలుసా? ఆయన గొప్పతనం నీకు తెలుసా? ఆయన ఔన్నత్యం నీకు తెలుసా? ఆయన వాత్సల్యత నీకు తెలుసా? ఎరిగావా నీవు? ఆ లోతుల్లోకి వెళ్ళావా? ఆయన బలం ఏంటో నువ్వు తెలుసుకోవాలా? ఆయన గొప్పతనం ఏంటో నువ్వు తెలుసుకోవాలా? ఆయన బాహుబలం ఏంటో నువ్వు తెలుసుకోవాలా? కీర్తనకారుడు అంటాడు, నువ్వు గుప్పిళ్ళు విప్పగా సకల జీవులు వాటి కడుపు నింపుకొని తృప్తి చెందుతున్నాయి అంట. కొన్ని కోట్ల కోట్ల జీవరాశులు ఉన్నాయిగా ఈ భూగోళం మీద, ఉన్నాయా లేవా? మనం గుప్పిళ్ళు ఇప్పితే ఎంతమంది ఆకలి తీరుద్ది? ఇప్పుడు మనం అట్ట తీసి ఏదైనా పెట్టామనుకోండి, సరిగ్గా ఒక్కళ్ళ కడుపు కూడా మనం నింపలేము.
మరి ఆయన గుప్పిళ్ళు విప్పితే సకల జీవరాశులు, కోట్ల కొలదిగా ఉన్న జీవరాశులు అవన్నీ కూడా కడుపు నిండినవై తృప్తి చెందుతున్నాయంట. వాటన్నిటి ఆకలి తీర్చగలిగిన అంత పెద్ద చెయ్యి ఆయనది. హల్లెలూయా. ఆయన ఊరకెట్ట దులిపినా కూడా మన అవసరాలన్నీ దెబ్బై పడుద్ది మన మీద. ఊరకట్ట అట అట అన్నా కూడా. దేవునికి స్తోత్ర. అది నువ్వు ఎరిగితే నీలో విశ్వాసం వస్తుంది, నమ్మిక వస్తుంది. ఆయన ఎరగాలి, ఆయన ఏమై ఉన్నాడో మనం తెలుసుకోవాలి. నా దేవుడు శక్తి కలిగిన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, బలవంతుడు ఆయన, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేసే దేవుడు, లేని దాన్ని ఉన్నట్లుగా పిలిచేవాడు, అంధకారమును ఉదయముగా మార్చువాడు, అరణ్యంలో త్రోవ కలగ చేయువాడు, ఎడారిలో నీటి ఊటలను ఆయన పుట్టించగలిగిన వాడు. ఆయన నా పరిస్థితులను మార్చలేడా? నా శాపాన్ని తీసివేయలేడా? నా దరిద్రాన్ని తీసివేయలేడా? నా కన్నిటిని తుడిచివేయలేడా? తుడిచివేస్తాడు. నేను నమ్ముతున్నానని మనం చెప్పాలి. ఏం చెప్పాలి మనం? బేస్ వాయిస్తూ చెప్పాలి, నా దేవుడు నా జీవితంలో ఈ కార్యాన్ని చేస్తాడు. నా కుటుంబంలో నా నా దేవుడు, నేను నమ్మిన నా ప్రభు ఈ అద్భుతం చేస్తాడని చెప్పాలి. నువ్వు నమ్మితే ప్రభు అద్భుతం చేస్తాడు. వారు ఆ మాట పలికిన తర్వాతే ప్రభు వారిని ముట్టారు. నమ్ముచున్నాము ప్రభువా అన్నప్పుడే ఆయన చేయి చాపి వారిని ముట్టగా వారి కళ్ళు తెరవబడ్డాయి. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమ. ఆయన బాహువు చాపబడితే గుడ్డితనం తొలగించబడింది, చీకటి తొలగించబడింది, అంధకారము తొలగించబడింది. వారి కళ్ళు తెరవబడ్డాయి, వారు చూడగలుగుతున్నారు, వారి జీవితాలు వెలుగుతో నింపబడ్డాయి. వారి జీవితాలు వెలుగుతో నింపిన యేసయ్య ఈ ఆరాధనలో నీ జీవితాన్ని కూడా వెలుగుతో నింపుతాడు ఆయన. నీ జీవితంలో, నీ కుటుంబంలో, ఆ నీ చేతి పనులు ఎక్కడ చీకటి ఉందో యేసు నామములో ఆ చీకటి అంతా తొలగిపోవునుగాక, అంధకారం అంతా తొలగిపోవునుగాక. నీ మార్గం రాజమార్గంగా దేవుడు చేయునుగాక. నీ మార్గాల మీద ఆయన తన వెలుగును ప్రకాశింప చేయునుగాక. రాజమార్గాల్లో నిన్ను ఆయన విజయోత్సవాలతో ఊరేగించునుగాక, నడిపించునుగాక. ఆయన మహిమ నీ మీద నిలిచి ఉండునుగాక. నిశ్చయముగా నా దేవుడు నన్ను దీవించగలడు.